Hello friends, welcome to my channel. Today మనం twenty second June twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. అలాగే డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే పారిస్ విజేత నీరజ్. భారత javelin throw super star Neeraj Chopra రెండేళ్లలో తొలిసారిగా డైమండ్ లీగ్ టైటిల్ను గెలుచుకున్నాడు. ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు మీటర్ల త్రోతో పారిస్ డైమండ్ లీగ్లో విజేతగా నిలిచాడు. జర్మన్ అథ్లెట్ జూలియన్ వేబర్ ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లతో రెండవ స్థానంలో, బ్రెజిల్కు చెందిన మౌరిసియా డసిల్వా ఎనభై ఆరు పాయింట్ ఆరు రెండు మీటర్లతో మూడవ స్థానంలో నిలవడం జరిగింది. మన భారతదేశానికి చెందిన javelin thrower Neeraj Chopra diamond లీగ్లో విజేతగా నిలిచి టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే పెరిగిన మగపిల్లల దత్తత. రాష్ట్రంలో చిన్నారుల దత్తతలో మగపిల్లల సంఖ్య గణనీయంగా పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం శిశు విహార్తో సహా శిశు విహార్తో సహా పదమూడు పదమూడు శిశుగృహాల్లో మొత్తం మూడు వందల ఐదు మంది చిన్నారులు దత్తతకు సిద్ధంగా ఉన్నారు. Two thousand twenty three twenty four ఏడాది దత్తతల్లో మొత్తం డెబ్బై మంది మగపిల్లలు ఉంటే two thousand twenty four twenty ఫైవ్కి ఈ సంఖ్య నూట పన్నెండుకి చేరింది. గడిచిన ఏడాదిలో దేశవ్యాప్తంగా జరిగిన దత్తతల్లో తెలంగాణ ఐదవ స్థానంలో నిలిచింది. దత్తతలో తెలంగాణ అనేది ఐదవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే అరుదైన గ్రూపు రక్తదాతలతో పోర్టల్. భారత వైద్య పరిశోధన మండలి ఐసిఎంఆర్ ఆధ్వర్యంలో జాతీయ ఇమ్యూనోహెమటాలజీ సంస్థ ఎన్ఐఐహెచ్ తొలిసారిగా అరుదైన గ్రూపుల రక్తదాతల వివరాలతో రిజిస్ట్రీని ప్రారంభించింది. తరచూ రక్త మార్పిడికి అవసరమయ్యే వారికి తరచూ రక్త మార్పిడి అవసరమయ్యే వారికి ఇది ఉపయోగపడుతుంది. జాతీయ ఇమ్యూనోహెమటాలజీ సంస్థ భారత వైద్య పరిశోధన మండలి ఐసిఎంఆర్ ఆధ్వర్యంలో జాతీయ ఇమ్యూనో హెమటాలజీ అనే సంస్థ ఈ పోర్టల్ను ప్రారంభించింది.
అలాగే అరుదైన బ్లడ్ గ్రూపులున్న రోగులకు, అదేవిధంగా తలసేమియా, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు రక్తం ఎక్కడ అందుబాటులో ఉందనేది తెలుసుకునేందుకు వీలు కలుగుతుంది. ఈ పోర్టల్ ద్వారా వీలు కలుగుతుంది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు రూపాయలు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం two thousand twenty five twenty సిక్స్లో ఇప్పటి వరకు రూపాయలు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు ప్రత్యక్ష పన్ను వసూళ్లు నమోదయ్యాయని ప్రభుత్వం వెల్లడించింది. ముందస్తు పన్ను చెల్లింపులు నెమ్మదించడం, రీఫండ్లు అధిక మొత్తంలో ఉండటంతో నికర ప్రత్యక్ష పన్ను నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు గత ఆర్థిక సంవత్సరంతో గత ఆర్థిక సంవత్సరం two thousand twenty four twenty ఫైవ్లో ఇదే సమయానికి పోల్చినట్లయితే నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లతో ఉంది. సో దాంతో పోల్చినట్లయితే ఇప్పుడు ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతం తగ్గాయి. సో నికర ప్రత్యక్ష పన్నులు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు అయితే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతం తగ్గడం ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతం తగ్గడం జరిగింది. ఇది friends today twenty second June twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. Thank you.